ఇది అలాగే సులభ పద్ధతిలో ఒక్క రోజే విశ్వాసి, కానీ ఎన్ని గంటలు ప్రసంగం చేసింది ఆమె? సువార్త చెప్పేటప్పుడు ఎన్ని గంటలు ప్రసంగం చేసి ఉంటుంది అంటారు?
నిమిషాలే గంటల.
ఆ? ఎన్ని రోజులు ప్రసంగం చేసింది అంటారు? ఎన్ని ప్రసంగాలు చేసి ఉంటుంది అంటారు? ఇంచుమించు మనం సంవత్సరానికి ఎన్ని ప్రసంగాలు చేస్తామండి సేవకులుగా?
ఒక్క ప్రసంగం ఒక గంట.
నీవు పాపివి, నువ్వు మారు మనసు పొందాలి అని ఎప్పుడైతే సువార్త చెప్పాడో, చెప్పిన వెంటనే నేను అటుపోతే నీకు చూద్దాంలే అని అనకుండా యేసు ప్రభు చెప్పిన వెంటనే అవును నేను పాపినని అడ్మిట్ అయిపోయింది. వెంటనే విధేయత చూపించింది, ఆ మాటకు లోబడింది. ఆమెలో ఉన్న ఆ తక్షణ విధేయత ఆమె సువార్త చెప్పడానికి అర్హతను కలుగజేసుకుంది, సంపాదించుకుంది. కాబట్టి ఈ విధానంలో మరి ముఖ్యంగా విధేయత అనేటువంటి ఆ విధేయత అనేటువంటి డిఎన్ఏ సువార్తకరణలో మనకు చాలా అవసరం. ఇంకొక మాట కూడా చెప్పాలంటే సువార్త చెప్పే విధానంలో విధేయత అనేది చాలా ప్రాముఖ్యం. సువార్త చెప్పేటప్పుడు ఆమె ఏం చేసిందంటే విధేయత. ఆమె విధేయత ఎట్లా కనపరిచింది అని అంటే చూడండి, ఇరవై ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదో వాక్యం అనుకుంటా చూడండి,
వచ్చి నీవు చేసినవన్నీ
కాదండి ఇరవై ఎనిమిది.
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి
ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి.
ఆ స్త్రీ తన కుండలో విడిచిపెట్టేసింది.
విడిచిపెట్టి.
అంటే తక్షణ విధేయత. ఇది నీకు తగదు అని ఎప్పుడైతే యేసు ప్రభు చెప్పాడో వీరి వెంటనే ఆ కుండ అక్కడ ఆమె విధేయత ఎలా సంపాదించుకుందంటే తనకు కానిది తనకు చెందని విడిచిపెట్టేసింది. ఎప్పుడైతే విడిచిపెట్టిందో విడిచిపెట్టడం ద్వారా ఆమె విధేయత సంపాదించుకుంది. ఆ విధేయత ఆమె అనేకులకు సువార్త చెప్పే అర్హతను సంపాదించుకుంది. తర్వాత రెండో విషయానికి వస్తే మరి ఆ సువార్త చెప్పే విధానంలో ఈ సమరయ స్త్రీకి ఉన్న అర్హతలలో ఒకటి తక్షణ తక్షణ విధేయత. రెండవదిగా మనం చూస్తే వ్యక్తిగత సాక్ష్యం.
ఒకవేళ ఇవన్నీ మీకు తెలిసి ఉండొచ్చు, వినుండొచ్చు, అయినా మనం నేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చాం కాబట్టి మళ్ళా ఒక్కోసారి రివైజ్ చేసుకున్న తప్పేం లేదు. ఒకవేళ మీకంటే నేను బాగా టీచ్ చేసేవాళ్ళు కాకపోవచ్చు, లేకపోతే మీకంటే చిన్నవాడు కావచ్చు, బట్ నేర్చుకుంటే ఇంకొకసారి మనం ఏమంటే ఈ రోజు ఉదయకాలం ఈ రోజు మూడు పూటలు అన్నం తిన్నాం, ఈ పూట మూడు పూటలు తిన్నామని ఎప్పుడు ఉంటామా? అదే అన్నం తింటామా తినమా? ఇంకొకటి ఆ ఇంట్లో అమ్మ వండినా తింటాం, నీ కూతురు వండినా కూడా అన్నాన్ని.
నువ్వు ఏదైనా రాసుకో.
ఒకటి దేవుని పరిచయం చేయాలి, రెండవది దేవుని గురించిన గొప్పతనాన్ని పరిచయం చేయాలి, ఆ మూడవదిగా
మళ్ళీ చెప్పండి సార్.
ఒకటి దేవుని పరిచయం చేయాలి, రెండోది దేవుని గొప్పతనం చెప్పాలి. దేవుని గురించి అంటే దేవుని గొప్పతనం చెప్పాలి. దేవుని గొప్పతనం అన్నప్పుడు ఆయన ప్రేమ, ఆయన త్యాగం, ఆయన యొక్క మనస్సు, ఆయన యొక్క హృదయం గురించి చెప్పాలి. తర్వాత వ్యక్తిగత సాక్షి మూడవది యేసయ్య గురించి చెప్పినప్పుడు, నేను ఇందాక ఆ సహోదరి గురించి చెప్పినప్పుడు కూడా అదే చెప్పేవాడు బిడ్డ. తను చదువుకుంది, ఉద్యోగం లేదు, కానీ దేవుణ్ణి నమ్మింది, దేవుని యందు విశ్వాసం వచ్చింది, దేవుడు నాకు చేస్తాడని మనసులో ఒక నిర్ధారణ కలిగింది. దేవుడు ఉద్యోగాన్ని తన ఇంటికే తీసుకొచ్చాడు. కనుక వ్యక్తిగత సాక్ష్యం. తర్వాత దేవునితో మనకున్నటువంటి అనుభూతి, అనుబంధం. సమరయ స్త్రీ జీవితంలో కూడా అదే జరిగింది. యేసు ప్రభు ఆమెకు సువార్త చెప్పాడు. ఆ తర్వాత ఆమె కూడా సువార్త చెప్పినట్లుగా చూస్తా ఉన్నాం. ఆమె సువార్త ఎట్లా ఉందంటే, మొదట దేవుని పరిచయం చేసింది. ఆ గ్రామానికి వెళ్ళి, అంతకుముందు ఆ గ్రామంలోకి వెళ్ళడానికి కూడా ఇష్టపడదు, కానీ ఆ గ్రామానికి వెళ్ళి సువార్త చెప్పిన తర్వాత దేవుని పరిచయం చేసింది, ఆయన గొప్పతనాన్ని చెప్పింది. ఆయన గొప్ప ఒకటి దేవుడు ఇదిగో మెస్సయ్య అని చెప్పింది. ఆయన గొప్పతనం ఏంటంటే ఆయన మనం ఎరిగిన వాడు, ఆయన మనల్ని ప్రేమిస్తున్నవాడు. ఇంకొకటి ఆమె చెప్పిన గొప్పతనం ఏంటంటే, ఈ ఊర్లో ఉన్న మీరందరూ నాతో మాట్లాడరు, కానీ దేవుడైన కూడా ఆయన నాతో మాట్లాడాడు. అది దేవుని గొప్పతనాన్ని చెప్పింది. మూడవది వ్యక్తిగత సాక్ష్యం. తన జీవితం ఒకప్పుడు ఊళ్ళంతా వెలివేశారు, తన ఊళ్ళో ఎవరు మాట్లాడరు, వెలివేయబడిన స్థితిలో ఉంది. కానీ అలాంటి వెలివేయబడిన నన్ను తన దగ్గరకు చేర్చుకున్నాడు. కాబట్టి తన జీవితంలో జరిగిన మార్పు, పాపిగా ఉన్నా కూడా పాపిని ప్రేమించి తన పాపను ఒప్పింపజేశాడు. అందుకే మనం చూస్తే కదా ఇరవై ఎనిమిదవ తొమ్మిది ఇరవై తొమ్మిదవ అధ్యాయం చదవండి, నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యం.
నాలుగు ఇరవై తొమ్మిది వచ్చిన.
మీరు వచ్చి నేను చేసినవన్నీ నాకు చెప్పిన మనుషుని చూడుడి.
మీరు వచ్చి నేను చేసినవని నాతో చెప్పిన మనుషుని చూడడి. కాబట్టి తన జీవితంలో తను ఏదైతే చేస్తుందో, ఎలా బ్రతుకుతుందో ఆ జీవితం గురించి తనతో చెప్పి ఒప్పింపజేసినటువంటి, తన జీవితాన్ని తనకు మరొకసారి గుర్తు చేసి తన తప్పును తనకు తెలిపినటువంటి ఆ దేవుని యొక్క గొప్పతనం గురించి, అంటే తన సాక్ష్యం ఎలా తను పాపం నుండి తను చేసిన పాపం అని ఎలా దేవుడు తనకు గుర్తు చేశాడో తనలో కలిగిన వ్యక్తిగత సాక్ష్యం చెప్పింది. తర్వాత దేవునితో తనకున్నటువంటి బంధాన్ని గురించి చెప్పింది. ఎట్లాగంటే, నేను ఒకప్పుడు పాపిని, కానీ ప్రభు నా పాపాన్ని నాకు గుర్తు చేసి నా పాపను క్షమించి ఇప్పుడు నన్ను పాపిగా ఉన్న నన్ను పరిశుద్ధురాలు చేసి, ఒకప్పుడు దూరస్తులుగా వెలివేయబడిగా ఉన్న నన్ను ఇప్పుడు ఆయన కుమార్తెగా మార్చుకున్నాడు అనేటువంటి దేవునితో తనకున్న అనుభూతిని, ఆ సంబంధాన్ని గురించి చెప్పినట్లు మనం చూస్తాం. కాబట్టి సువార్త ప్రకటనలో ఈ విషయాలు కొంచెం మనకు చాలా ప్రాముఖ్యమైనవి. వీటి మీద మొదట మనం ధ్యాస పెట్టాలి. ఆ తర్వాత మీరు చూడండి, ఎప్పుడైతే మనం ఇట్లా సువార్త చెప్తామో ఆ తర్వాత మీరు చూడండి, ఈ వెళ్ళి వెంటనే నువ్వు మారు మనసు పొందు, రక్షించబడు, నువ్వు పాపివి, నువ్వు దోషం అనలేదు. కానీ తన వ్యక్తిగత అనుభవంలో దేవునికి తనకున్న ఆ విషయాలు ఎలా ఈ నాలుగు విషయాలు చెప్పిందో మీరు మనం చదువుకుంటా ఉంటాం. ఆ ఊరి వాళ్ళు ఒక మాట అంటారు, నువ్వు చెప్పేవాని కాదు కానీ మాకు మేము విశ్వాసము. సహజంగా మనము ఇరవై ఇరవై ముప్పై తర్వాత నలభై సంవత్సరాల నుంచి వాక్యం వింటున్న విశ్వాసులు మన చుట్టుపక్కల ఉంటారు.
నువ్వు చెప్పిన వాటికంటే
కానీ చర్చికి, దేవుని దగ్గరికి యేసుని ఒప్పుకొనే, కానీ ఆమె ఒక్కసారి వెళ్ళి చెప్పిన వెంటనే పరిగెత్తుకుంటా ఒకళ్ళు కాదు ఊరు మొత్తం వచ్చింది.
అనేక మంది
కారణం ఏంటంటే మొదట ఏది ప్రాముఖ్యమో, ఎలా పరిచయం చేయాలో అలా పరిచయం చేసింది. మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి, మనం కూడా దేవుని ప్రేమ గురించి చెప్తాము, ఆశీర్వాదం గురించి చెప్తాం. కానీ ప్రేమ గురించి ఆశీర్వాదం గురించి ఎట్లా చెప్తామంటే, నువ్వు ఇది చేస్తే ఇది చేస్తాడు అన్నట్లుగా ఒకటి, రెండవది నువ్వు ఇలా చేస్తే ఇలా కీడు వస్తుంది అన్నట్లుగా ఈ విధానం ఉంటుంది. కానీ ప్రేమతో కూడిన మంచి పరిచయం, సరళ సాధారణ పరిచయం అనేది తక్కువగా చేస్తూ ఉంటాం. ఈమె సాధారణ పరిచయం దేవుని గురించి చేసింది, అందుకే వారు వెంటనే రావడం జరిగింది. సో కాబట్టి ఒక నాలుగు విషయాలు సువార్త క్రొత్త వ్యక్తులకు చెప్పేటప్పుడు సమరయ స్త్రీల నుంచి మనం నేర్చుకునేటువంటి ఈ నాలుగు విషయాలు మనం మన పాఠ్య పుస్తకాల్లో కూడా చూ చూడొచ్చు. మీరు తర్వాత చదువుకోండి నాలుగు విషయాలు. తర్వాత దీంట్లో మూడు ప్రశ్నలు ఉంటాయి. మొదటి ప్రశ్న, సువార్త ఎలా చెప్పాలి, దానికి సమాధానం. రెండో ప్రశ్న ఏంటంటే సువార్త ఎవరు చెప్పాలి, సువార్త ఎవరు చెప్పాలి. నిన్న బ్రాడ్ గారు మనకు టీచ్ చేసేటప్పుడు ఒక మాట మాట్లాడుకున్నాం, ఏమనంటే విత్ సువార్త ఎవరంటే విత్తనాలు చల్లడం. అప్పుడు మనం అందరం ఎవరు విత్తనాలు చల్లాలంటే మనం అందరం ఒక మాట చెప్పాం, విత్తనాలు ఎవరు చల్లవచ్చు, ఎవరు చల్లాలంటే మనం సమాధానం చెప్పి, ఏం సమాధానం అది?
దేవుని వాక్యం
మనం చెప్పిన సమాధానం అంటే విత్తనాలు ఉన్నవాడు ప్రతి ఒక్కడు కూడా, అవునా కదా?
ఆయన అన్న మాట.
రాయుడు గారు అన్నారు అన్నమాట, విత్తనాలు ఉన్న వాళ్ళు అందరూ చల్లొచ్చు.
మనం కూడా చెప్పాం.
నాకు మాట చెప్పిన వేరు వేరు మాటలు.
ఆ అయితే ఇక్కడ ఈ ఈ ఈ పాఠ్య భాగంలో నుంచి మరి ముఖ్యంగా ఈ పొలంలో మొత్తం కూడా సమరయ స్త్రీ జీవితం మీద హైలైట్ అయి ఉంటుంది. ఎవరు మరి విత్తనాలు విత్తగలరు లేదా సువార్త ఎవరు చెప్పగలరు అంటే ఒక రెండు మూడు ఉదాహరణలు మనం అక్కడ నేర్చుకుంటాం. వాస్తవానికి మనం చూస్తే బిల్లీ గ్రాహం గారు మనకు బాగా పరిచయం, అవునా? ఆయన ఎవరు? బిల్లీ గ్రాహం గారు ఎవరు?
సువార్త.
ఎవరండి?
ప్రపంచ సువార్త.
ప్రపంచ ప్రపంచ సువార్తికుడు.
సువార్త.
మరి ప్రపంచ సువార్తికుడు ఎలా అవ్వగలిగాడు? అతను సువార్త ఎలా చెప్పగలిగాడు? అసలు అనుభూతి ఏంటి?
అనుభవించేస్తే
అతని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి? అతను ఒక క్రైస్తవుడు కాబట్టి, అవునా, సువార్త చెప్పవచ్చు. రెండోది, చిన్నప్పటి నుంచి క్రైస్తవ కుటుంబంలో పుట్టాడు కాబట్టి సువార్త చెప్పవచ్చు అనుకోవచ్చు. ఆ తర్వాత మనం ఇంకా చూస్తే ఆయన బాగా చదువుకున్నవాడు కాబట్టి సహజంగా మన సంఘాల్లో కానీ ప్రస్తుత క్రైస్తవ లోకంలో కానీ తర్వాత సావుకుల్లో కానీ విశ్వాసుల్లో కానీ ఉన్న ఒకే ఒక మోటివ్ ఏంటంటే వాక్యము సావుకులు తప్ప మరెవరు అనేటువంటి ఒక అవగాహన ఉంటుంది. రెండవది, సో వాక్యం చెప్పాలంటే వాళ్ళు ప్రత్యేకంగా ఉండాలి అనేటువంటి అవగాహన కూడా మనకు ఉంటుంది. మూడవది, అందరూ వాక్యం చెబితే మనము ఏమాత్రం కూడా అంగీకరించడానికి ఇష్టపడము. కానీ ఈ పాఠం ప్రకారం, ఈ తర్ఫీదు ప్రకారం ఎవరు సువార్త చెప్పవచ్చు అని అంటే, సువార్త చెప్పడానికి ఎవరు అర్హులు అంటే కొన్ని మాటలు మనం అక్కడ చూడొచ్చు. ఒకసారి ఆ యోహాను సువార్తలోనే నాలుగో అధ్యాయం ఆమె జీవితంలో మనం చూస్తే మొదటిగా ఎవరు
నమ్మిన వారు నమ్మిన వారు
ఎవరు సువార్త చెప్పాలంటే సమరయ స్త్రీ జీవితంలో మనం నేర్చుకుంటే ఒకటి, ఇది రాసుకుంటే మళ్ళీ చూపేస్తాను. ఎవరండి మొదట ఎవరు సువార్త చెప్పడానికి అసలు ఎవరికి వారి అర్హత ఏంటంటే విధేయులు.
విధేయులు. దేవునికి విధేయులైన వారు.
మొట్టమొదటి మాట సహజంగా మనం అనుకుంటాము ఎంఏ ఎగేయాలా, మీకు తెలిసిన సంగతి, ఎంఏ ఎగేయాలి, బిఏ ఎగేయాలి అన్నట్టుగా అంటే డిగ్రీలు ఉండాలి, లేకపోతే మంచి చదువు ఉండాలి, మంచి వాక్చాతుర్యం ఉండాలి, అట్లా ఉంటే లేదంటే ఫాస్ట్గా తర్ఫీదు వైపు ఉండాలి అన్నట్లుగా మన విధానంలో మనం చూస్తాం. కానీ ఈ పాఠ్య భాగాలు బట్టి మనం చూస్తే సువార్త ఎవరు చెప్పొచ్చు, ఎవరు చెప్పడానికి అర్హులంటే మొట్టమొదట ఎవరైతే విధేయులుగా ఉంటారో వారు సువార్త. ఇప్పుడు చూడండి, సమరయ స్త్రీ సువార్త చెప్పిందా లేదా?
చెప్పింది చెప్పింది చదువుకున్నారు
చెప్పిందా లేదా? ఆమె ఏమైనా చదువుకుందా? ఆమె ఏమన్నా మంచి సావుకురాలా?
కాదు.
బైబిల్ ట్రైనింగ్ చేసిందా?
ఇదే కాదు
ఏమన్నా?
ఏಳು
కానీ ఆ సువార్త చెప్పిందా లేదా?
చెప్పింది.
సహజంగా అలాంటి సువార్త ఈ రోజుల్లో మన గ్రామాల్లో చెబితే వింటారు ఎవరైనా?
రెండు
ముందు నీ చూసుకో, అవునా కదా?
మొదలు
సహజంగా జనం అడిగేది ముందు నేను చూసుకో, నీ బతికే
సరే బాగోలేదు.
అని మనం అనుకుంటాం. మన మనమే కాదు అందరూ అనుకుంటాం. ఎందుకంటే మనం అలా నేర్పించబడ్డాం, అలా నేర్చుకున్నాం, అలా మనము ఫిక్స్ అయిపోయాం. కానీ బైబిల్ ప్రకారం సమరయ స్త్రీ జీవితంలో ఆ సంఘటన ప్రకారం మనం చూస్తే ఎవరు సువార్త చెప్పడానికి అర్హులు, ఎవరు సువార్త చెప్పాలంటే మొదటిగా విధేయులు. సమరయ స్త్రీ ఆ గ్రామానికి వెళ్ళి సువార్త చెప్పింది. ఎందుకంటే ఆమె మొదట విధేయత చూపించింది. ఎట్లాగా ఎట్లాగంటే యేసు ప్రభు చెప్పాడు, నీ వెళ్ళి నీ భర్తను చెప్పిన చెప్పాడా కదా?
తీసు చెప్పాడు.
చెప్పిన వెంటనే ఏం చేసింది?
నాకు భర్త లేడు అన్నాడు.
లేదా తన పరిస్థితి చెప్పింది. ఆ తర్వాత ఏం చేసింది?
నీకు ఐదుగురు భర్తలు ఉన్నాడు,
ఆ ఆ తర్వాత యేసు ప్రభు ఎప్పుడైతే నీ పరిస్థితి అని చెప్పాడో ఆ పరిస్థితికి ఆమె విధేయత చూపించింది.
నాకు లేడు.
అవును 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 అని ఎవరైతే ఆయన మాటకి విధేయులు అవుతారో వారు ఖచ్చితంగా సువార్త చెప్పడానికి అర్హులు.
దానికి ఒప్పుకుంది, ఒప్పేసుకుంది. Praise God.
ఇంకొక మాట కూడా మిమ్మల్ని బలపరచడానికి చెబుతున్నా, మీ సంఘంలో విశ్వాసులు ఎవరి బిడ్డలు కానీ విశ్వాసులే కానీ ఇతరులు వారిని ఎలా పరీక్షిస్తున్నారు మీరు చూడవద్దు. దయచేసి నిజంగా వారు విధేయులైతే, నీకు నీ పరిచర్యలో వారు విధేయులైతే నమ్మకంగా వారిని సువార్త చెప్పడానికి పంపించారు. నేను అదే చేస్తున్నా, ఇక్కడ నుండి చెప్తున్నా, నేను అదే చేస్తున్నా, నేను చేస్తా ఉన్నా.
Praise God.
వారి గురించి ఇతరులు ఏం మాట్లాడుతున్నా మనకు అనవసరం. బైబిల్ ప్రకారం సమరయ స్త్రీ జీవితం మనం చూస్తాం, విధేయురాలు, దేవుని మాటకి విధేయత చూపించింది కాబట్టి విధేయులు చేయడానికి ఈవెన్ మనం ఇరవై ఐదు అధ్యాయంలో మనం చూస్తే అదే కదా ఏముంది, ఏం చెప్పాడు?
హల్లెలూయా. ఏం
నేను ఏం చెప్పానో అది వారి విధేయులు ఉన్నట్టు వారికి నేర్పించు, వారు వెళ్ళి అనేకులకు నేర్పిస్తారు. కాబట్టి విధేయత సువార్త ప్రకటించడానికి మొట్టమొదటి కావాల్సిన అర్హత ఏంటంటే విధేయత. ఆ తర్వాత రెండవ చూస్తే అర్థమవుతుందా? రైట్ రాదు. రెండోది ఏంటంటే వాక్యము నింపుదల.
వాక్యం నింపుదల.
ఎవరిలో అయితే వాక్యము నింపబడి ఉంటుందో వారు వారు సువార్త చెప్పడానికి అర్హులు. ఎందుకు ఈ మాట ఇక్కడ చెప్పామంటే, వాక్యము చేత నింపబడటం అంటే ఏంటంటే, కొంతమంది సువార్త చెప్పేటప్పుడు రకరకాలుగా బయట విషయాలు ఆ విషయాలు చెప్తుంటారు. కానీ ఎవరిలో వాక్యం నిన్న బ్రాడ్గా చెప్పేటప్పుడు చెప్పాడు, మనలో ఏమి నివాసం చేయాలి? ఏమి నివాసం చేయాలి?
వాక్యం
ఎవరిలో అయితే వాక్యం ఉంటుందో ఆ వాక్యం చెప్పడానికి వారు అర్హులు. ఎప్పుడైతే సమరయ స్త్రీ సమరయ స్త్రీతో యేసయ్య నీ బ్రతికేది, నీ వల్ల ఉన్నావు, ఇలా మారాలి, ఇలా ఆరాధించాలని చెప్పాడో వెంటనే ఆయన మాట ఆమె ఏం చేసింది? స్వీకరించిందా లేదా? కాబట్టి రెండవది, ఎవరైతే ఆయన వాక్యాన్ని స్వీకరిస్తారో అంగీకరిస్తారో వారు దేవుని వాక్యాన్ని సువార్త ప్రకటించడానికి అర్హులు. ఇంకా ఏంటంటే వాక్యమును బాగుగా ఎరిగిన వారు. ఏంటంటే ఒకటి విధేయులు, రెండవది వాక్యాన్ని బాగుగా బాగుగా మిడిమిడి జ్ఞానం కాదు, అరాకొర కాదు, బాగుగా లోతుగా ఎవరు ఎరుగుతారో వారు సువార్త చెప్పడానికి అర్హులు.
ఎరిగిన
మనకి ఇందాక చెప్పినట్టుగా సమరయ స్త్రీ సువార్త చెప్పిందా చెప్పలేదా? చెప్పిందా చెప్పలేదా? అయితే ఆమెకున్న అర్హతలు ఏంటి తెలుసా?
యథార్థత.
అర్హతలు ఏంటో తెలుసా? ఆమె ఒక సాధారణ స్త్రీ, అవునా? ఒక సాధారణ స్త్రీ. ఆమె తర్ఫీదు లేదు, బైబిల్ కాలేజీకి వెళ్ళలేదు, ఏ ఏ విధానమైనటువంటి బోధ ఆమెకి లేదు. ఒక సాధారణ స్త్రీ, కానీ విధేయత ఉంది, వాక్యం ఉంది, సువార్త చెప్పింది. రెండోది చూస్తే ఆమె చదువుకుందంటారా? చదువుందా ఆమెకి? ఒకటి సాధారణ స్త్రీ, రెండోది చదువు లేదు, మూడవది ఆమె ఎంతకాలం నుంచి యేసుని వెంబడిస్తుంది?
ఒకే రోజు, ఒకే రోజు, ఒకే రోజు,
ఆ చెప్పండి, ఎన్ని రోజుల నుంచి?
ఒకే రోజు.
ఒక్కరోజే. తర్వాత ఆమె ఆమె సాక్ష్యం ఏంటి?
ఆమె జీవితం
పాపం పాపంలో
మనకండి అయ్యారు.
ఆమె సాక్ష్యం ఏంటి? ఆ ఆమె సాక్ష్యం బహు ఘోరమైన, బహు చెడ్డది. ఇంకా మనం చూస్తే ఆ ఆమె గత జీవితం ఎట్లా ఉంది?
ఐదు ఆరు పాడైపోయింది.
ఆమె గత జీవితం ఎట్లా ఉంది? ఐదుగురు భర్తలతో కాపురం చేస్తా ఉంది, అవునా? అయితే ఇక్కడ ఒక ప్రశ్న, మరి ఇన్ని ఇన్ని అర్హతలు ఉన్న ఈమె సువార్త చెప్పొచ్చా?
అయ్యగారు చిన్న ఐదుగురు భర్తల గురించి
చెప్పండి.
సమాజపరంగా అయితే చెప్పకూడదు, ఎప్పుడైనా.
చెప్పకూడదు.
ఐదుగురు భర్తలు అసలు దేనికి సాదృశ్యంగా ఉంది ఒకసారి కొంచెం
ఆరుగురు అంటారు.
అది వేరే టాపిక్, అది వేరే టాపిక్ చెప్పకూడదు, దయచేసి క్షమించండి.
చిన్న.
ఒకవేళ మన పర్సనల్ గురించి మాట్లాడుకుందాం.
అదే my humble request, సమరయ స్త్రీ వ్యభిచారి అని మాత్రం బోధించకండి అయ్యగారు. అది వాక్యానుసారంగా కరెక్ట్ కాదు.